దివ్యాంగులకి ప్రభుత్వం అందించే అన్ని పథకాలు వర్తింపజేస్తామని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మంగళవారం ఐడిఓసి కార్యాలయంలో మహిళా, శిశు, వయోవృద్ధుల మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలకి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి గండ్ర సత్తన్న హాజరైనారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి దివ్యాంగులకి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం దివ్యాంగులకి ప్రాధాన్యతనిస్తుందని అన్నారు. ఈరోజు దివ్యాంగుల సమస్యలపై వచ్చిన ఆరోపణలపై విచారణ నిర్వహించి కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. రెండు వేలు లంచం అడిగారని దివ్యాంగులు చేసిన ఆరోపణలపై లిఖితపూర్వకంగా వ్రాసి ఇవ్వాలని, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, కౌన్సిలర్లు రవీందర్, శ్రీను, రేణుక, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, దివ్యాంగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు రాహుల్ శర్మ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా వికలాంగుల జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు డిడబ్ల్యూ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్ ముంజాల రవి గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా సోదరిమణి రేణుక గారు, ఇక మిగతా కమిషనర్ గారు, పీడీ గారు, మిగతా జిల్లా అధికారులు, దివ్యాంగులు, పత్రికా మీడియా సోదరులు, అదేవిధంగా వివో సంఘాల సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రశ్నించేటువంటి అవకాశం అందరికీ ఉంటుంది. ఈరోజు దివ్యాంగుల వద్ద నిజమైన ఆరోపణ ఉంటే కలెక్టర్ గారికి చెప్పాం, ఎవరి దగ్గర రెండు వేలు తీసుకున్నారో రిటర్న్గా రాసి ఇవ్వండి, వాళ్ళ మీద చట్టపరమైన చర్య కూడా తీసుకోవడం జరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. దివ్యాంగులను ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన ఏ అధికారికి ఉన్నా అది మంచి పద్ధతి కాదు. అలా చేయడం కూడా జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదన్నా ల్యాండ్ విషయాలలో, వ్యక్తిగత విషయాలలో మీ సమస్యలు ఉంటే రిటర్న్గా జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వండి, మాకు కూడా ఒక కాపీ ఇవ్వండి. దివ్యాంగులకైనా మంచిగున్నోనికైనా ఎవరికైనా కూడా న్యాయము చట్టము ఒకటే.
తప్పు చేసిన వారి మీద చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక దివ్యాంగులకు నిరుపేదలు ఎవరైతే అర్హులు ఉంటారో, నేను నా స్థాయిలో ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా సరే నిరుపేదలందరికీ అర్హులకు నాకు లిస్ట్ ఇవ్వండి, నేను ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దివ్యాంగులకు ఇల్లుంటే ఇల్లు ఇచ్చేది లేదు, ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు కట్టించే కార్యక్రమము ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాయి విసిరేటప్పుడు ఒకరికి రిప్రజెంటేషన్ ఇచ్చి దాని మీద జిల్లా యంత్రాంగం పట్టించుకోకపోతే మళ్ళీ రిమైండ్ చేయండి, మాకు కూడా ఇవ్వండి, మేము కూడా దాని మీద చర్య కనుక ఉండకపోతే మీరు దృష్టికి తీసుకురండి. రెండోది, బస్ స్టాండ్లో దిగి సంబంధించినటువంటి ఆఫీస్కు కలెక్టర్ ఆఫీస్ పోయడానికి మీరు గతంలో కూడా ఒక ఆటో ఏర్పాటు చేయమని కోరారు. వాస్తవంగా దివ్యాంగుల కొరకు ఒక ఆటో ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. దాన్ని మీరు ఆటో కొరకు వెంటనే దయచేసి మరి ఓన్లీ వికలాంగుల కొరకు ఆ ఆటోను మన యొక్క కలెక్టర్ ఆఫీస్ చేయి కాడ పెట్టి ఆఫీస్ వరకు తీసుకొచ్చేటువంటి మరి అవసరం కూడా ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలన్నీ కూడా మనము ఆలోచనతో వికలాంగులకు మొదటి ప్రాధాన్యతలు ఇస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు ఇందిరమ్మ ఇల్లు కట్టించడమే కాకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకుండా ఈ రోజు ఉచితంగా బస్సు ప్రయాణము మా మహిళా సోదరులకు కల్పిస్తూ, ఫ్రీ కరెంటు కూడా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తూ, ఐదు వందలకు వంట గ్యాస్ సిలిండర్ ఇస్తూ, అదేవిధంగా ఈ రోజు భారతదేశ చరిత్రలో ఇరవై మూడు వేల కోట్ల రెండు లక్షల పంట రుణం కూడా మాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సోదరులారా, అదే కాదు, ఈరోజు ఇంకా మిగిలినటువంటి పనులు, మీకు పెన్షన్ విషయం ఉంది. తప్పకుండా ఆర్థికంగా వెసులుబాటు రాగానే వికలాంగుల పెన్షన్ మీద మొదటి ప్రాధాన్యతనిస్తాం. మన ఘన్పూర్ సభలో కూడా సీతక్క చెప్పడం జరిగింది. మేము కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. చిత్తశుద్ధితో ఈ రోజు వరకు రాష్ట్రంలో కౌంటింగ్ అయి సంవత్సరం అవుతుంది. కౌంటింగ్ అయి మేము గెలిచి పన్నెండు నెలల కాలంలో ఈరోజు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చాం.
అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఇంకా లక్ష యాభై వేల ఉద్యోగాలకు ఎన్నికల ముందు ఏ డేట్ అయితే ఇచ్చామో ఆ డేట్ ప్రకారంగా కూడా చిత్తశుద్ధితో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నాం. నిరుద్యోగ యువత సదస్సు పెద్దపల్లిలో రేపు నిర్వహిస్తున్నాం. గ్రూప్ ఫోర్ లో మరి ఎన్నికైనటువంటి వాళ్ళకు కూడా నియామక పత్రాలు పెద్దపల్లి మరి సభలో కూడా ఇవ్వబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేయండి. విద్య, వైద్యం రెండు కళ్ళలేక చూస్తూ ఈ రోజు విద్యను వైద్యను సమాంతరంగా అభివృద్ధి చేస్తూ విద్య విద్య కొరకు ఈ రోజు టీటీసీ బీఈడి చదివిన వాళ్లకు పదివేల ఏడు వందల మంది ఉద్యోగాలు ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చినటువంటి ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, వైద్యం కొరకు కూడా ఏడు వేల తొమ్మిది వందల మందికి ఈరోజు డాక్టర్లుగా urology, nephrology, plastic surgery, gynaec లాంటి రేడియాలజీ, ల్యాబ్ టెక్నీషియన్స్ ను మరి ఈ రాష్ట్రంలో నియామకాలు చేసి ఐదు లక్షల ఉన్న ఆరోగ్యశ్రీని పది లక్షల రూపాయల వరకు పెంచి వైద్యం కొరకు చిత్తశుద్ధితో పిఎస్సి, అదేవిధంగా సివిల్ హాస్పిటల్, జిల్లా కేంద్రంలో ఉన్న హాస్పిటల్ను కూడా వెంటిలేటర్స్ కానీ సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ లాంటి ఎక్విప్మెంట్ కూడా తేవాలనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నాం. నిన్న రెండు వందల తొంభై ఒక అంబులెన్స్లను కూడా రిలీజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. కనుక ఈ విషయాలన్నీ కూడా గమనించవలసిందిగా మేము కోరుతూ, మీ ఏవైతే సమస్యలు ఉన్నాయో వికలాంగులలో అనాథలుండి, నిరుద్యోగ యువతులు యువకులుండి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఇల్లు లేని వారు ఉంటే ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం. మీరు కూడా నిజాయితీగా లిస్టులు మాకు తెచ్చివ్వండి. ఆ లిస్టుల ప్రకారంగా మేము పూర్తి చేస్తాం. ఇళ్లను కూడా కట్టించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. అనాథలు ఎవరైనా ఉంటే మండలానికి ఒకరు ఇద్దరు ఉంటే మేమే ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఐదు లక్షలతో ఇల్లు కట్టించి గృహప్రవేశం కూడా చేయించడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని మీరు ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం, మీ దీవెనలు అందించండి. రాబోయే నాలుగు సంవత్సరాల్లో చెప్పిన ప్రతి మాట అమలు చేసి తీరుతామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీకు వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.